హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అంతే హ్యాపీగా మన వీడియో కూడా వినేయండి, తిట్టుకోకండి. ఆలస్యం చేయకుండా అర్జున్ ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ episode number sixty. మరుసటి రోజు ఉదయం ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వటం గురించి సుహాన్ లగేజ్ సర్దుకుంటున్న సమయంలో సెండ్ ఆఫ్ ఇవ్వటానికి సమయ తన దగ్గరికి వచ్చి, ప్యాకింగ్ మొత్తం అయిపోయిందా, నేనేమైనా హెల్ప్ చేయనా అంది. లేదు సమయ, ప్యాకింగ్ అయిపోవచ్చింది అంటూ ఆమె ఫేస్ కూడా చూడకుండా బదులిచ్చాడు సుహాన్. అవునా, ఓకే, మరి బుక్స్ పెట్టుకున్నావా అన్న సమయతో, హా పెట్టుకున్నా. మరి బట్టలు? హా. సర్టిఫికేట్స్? హా అంటూ పొడి పొడిగా సమాధానం ఇచ్చాడు సుహాన్. ఏమైంది సుహాన్, అంత పొడి పొడిగా మాట్లాడుతున్నావు? కనీసం నా వంక కూడా తిరగట్లేదు. మళ్ళీ మనం ఎప్పటికో కలుస్తాం కదా, కాసేపు ఇటు తిరిగి మాట్లాడు అంది సమయ. సర్దుతున్నాను కదా అంటూ చాలా లో వాయిస్లో చెప్పాడు సుహాన్. సుహాన్ మాట డల్గా ఉండడం గమనించిన సమయ, ఇప్పుడు ఏమైంది సుహాన్, నువ్వే కదా అందరికీ ధైర్యం చెప్పి ఒప్పించావు, అలాంటిది నువ్వే ఇప్పుడు ఇలా డల్ అయిపోతే ఎలా చెప్పు అంటూ అతడిని తన వైపుకు తిప్పుకునేసరికి కళ్ళ నిండా నీళ్లతో ఆమెనే చూస్తూ గట్టిగా సమయాన్ని గుండెలకు హత్తుకున్నాడు సుహాన్. ఒక్కసారిగా ఊహించిన విధంగా సుహాన్ అలా హగ్ చేసుకోవడమే ఒక షాక్ అంటే, దానికంటే పెద్ద షాక్ తను చెప్పిన మాటలు. ఇంకా షాక్ తగిలి బొమ్మలా నిలబడిపోయింది సమయ. నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలంటే నా మనసు రావటం లేదు సమయ. నీకు దూరంగా నాలుగేళ్ళు గడపడం అంటే నా ప్రాణం పోతున్నట్లుగా ఉంది. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండడం నా వల్ల కాదురా. Love you, love you so much and miss you so much అంటూ ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు సుహాన్. సమయా నుండి ఉలుకు లేదు పలుకు లేదు, స్థానువులా నిలబడిపోయింది పాపం. ఏమీ సమాధానం చెప్పకుండా అలానే ఉన్న సమయాన్ని కాసేపటి తరువాత విడిచిపెట్టి ఆమె కళ్ళల్లోకి చూశాడు సుహాన్. ఒక్క క్షణం సుహాన్ని చూసి అక్కడి నుండి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది సమయ. ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి దిగులుగా వెళ్తున్న తననే చూస్తూ అలానే ఉండిపోయాడు సుహాన్. సుహాన్ని డ్రాప్ చేయడానికి వచ్చిన అర్జున్ సమయాతో సుహాన్ చెప్పిన మాటలు, హగ్ చేసుకోవడం అన్నీ చూసి షాక్ అయ్యాడు. కానీ బయటపడకుండా అసలు తను అక్కడ ఏమీ చూడనట్లు చాలా సింపుల్గా విడిచిపెట్టేశాడు. ఇంతలో సమయ వెళ్ళిపోవడం చూసి పక్కకు తప్పుకున్నాడు అర్జున్. కాబట్టి అర్జున్ని చూడలేదు సమయ. తన టెన్షన్లో తాను హడావిడిగా వెళ్ళిపోయింది. అంటే సుహాన్ సమయాన్ని లవ్ చేస్తున్నాడా? ఇంతకాలం తెలియనే లేదే. మరింతకీ సమయ మనసులో ఏముందో మెల్లగా అడిగి తెలుసుకోవాలి అని తనలో తానే డెసిషన్ తీసుకున్నాడు అర్జున్.
తను విన్నది, తను చూసింది ఏమీ తెలియనట్లు కాసేపటి తర్వాత చాలా క్యాజువల్గా అర్జున్ లోపలికి వెళ్తే అప్పటికి సమయ వెళ్ళిన వైపే చూస్తూ బొమ్మలా నిల్చున్నాడు సుహాన్. అతన్ని చూసి ఒక నిట్టూర్పు విడిచి చిన్నగా భుజాలు పట్టి కదిపి, టైం అవుతోంది, బయలుదేరదామా? లగేజ్ ప్యాకింగ్ అయిపోయిందా? లేదా నేనేమైనా హెల్ప్ చేయనా అంటూ అడిగాడు అర్జున్. వస్తున్న కన్నీటిని అర్జున్ చూడకుండా తుడుచుకుంటూ, హా, సర్దడం అంతా పూర్తయిపోయింది, వెళ్దాం అంటూ ముక్తసరిగా సమాధానం చెప్పాడు సుహాన్. సుహాన్ చెప్పేంత వరకు వాళ్ళిద్దరి మధ్య జరిగిన విషయం గురించి మాట్లాడకూడదు అని నిర్ణయం తీసుకున్న అర్జున్ మౌనంగా సర్ది ఉంచిన సామాన్ల బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. తన వెనకే చాలా డల్గా ఫేస్ పెట్టుకుని వెళ్ళాడు సుహాన్. ఇలా కొన్ని రోజులు జరిగిన తరువాత వీక్ డేస్లోనే అర్జున్, సమయ కూడా హాస్టల్కి వెళ్ళిపోయారు. ఫైనల్గా ఆద్య ఒంటరిగా మిగిలిపోయింది. వీలున్నప్పుడంతా ఒకరికొకరు కాల్ చేసుకోవడం, అలానే వీలు కుదిరితే నలుగురు కలిసి కాన్ఫరెన్స్ కాల్ సెట్ చేసుకుని మాట్లాడుకోవడంతో మెల్లగా భారంగా రోజులు గడుస్తున్నాయి. కానీ ఎవ్వరిలోనూ మునుపటి సంతోషం, ఉత్సాహం కనిపించటం లేదు. సుహాన్ ప్రపోజ్ చేసిన తరువాత నుండి ఇద్దరి మధ్యలో మాటలు లేవు. ఎవరికి వారే సైలెంట్గా ఉండిపోయారు సమయ, సుహాన్లిద్దరూ. ఇంతలో వీళ్ళ చదువు మొదటి సంవత్సరం పూర్తి అవ్వటం, ఆద్య ఇంటర్ కంప్లీట్ అవ్వటం జరిగి మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వచ్చేశాయి. ఆ హాలిడేస్లో బాగా ఆలోచించి ఆద్య ఇంజనీరింగ్ వైపు వెళ్తానంటే దానికి తగ్గ గైడెన్స్ ఇచ్చాడు సుహాన్. ఎందుకంటే తను అప్పటికే ఇంజనీరింగ్లో ఉండటం వల్ల ఆ లోటుపాట్లన్నీ చెప్పాడు. ఎప్పట్లా సరదాగా, సంతోషంగా, హుషారుగా సాగాల్సిన సెలవులు ఈసారి మాత్రం ఎంతో భారంగా, కష్టంగా సాగాయి సుహాన్కి ఇంకా సమయాకి. ఎప్పటిలా కాకుండా ఒకరికొకరు ఎదురుపడినా మాట్లాడుకోకపోవడం, అందరూ మాట్లాడుకునేటప్పుడు వాళ్ళిద్దరి మధ్య మాట్లాడుకోవాల్సిన సందర్భం వచ్చినా మాట్లాడుకోకుండా ఒక్కసారిగా మౌనంగా అయిపోవటం, ఏదో తెలియని భయం కమ్మేసినట్లుగా చాలా బాధగా మారిపోయింది సమయ. అలా దూరదూరంగా ఉంటున్న సమయాన్ని చూసి నా వల్లనే తను ఇలా మారిపోయింది ఛా అని అనుకుంటూ లోలోపలే విపరీతంగా బాధపడుతూ తను కూడా డల్గా అయిపోయాడు సుహాన్. ఇదంతా గమనిస్తూ ఎలా అయినా వీళ్ళిద్దరినీ ఇంతకు మునుపులా సరదాగా కలిసి ఉండేటట్లుగా చేయాలి అని తనలో తానే నిర్ణయం తీసుకున్నాడు అర్జున్. ఇదేమీ తెలియని ఆద్య తన ధోరణిలో తాను ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తోంది. ఒకరోజు రెండు రోజులు అయితే పర్వాలేదు, తెలియకుండా గడిచిపోతుంది. కానీ పదిహేను రోజులైనా ఇద్దరిలో మార్పు రాకపోవడంతో నెమ్మ నెమ్మదిగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది ఆద్య కూడా. ఎవరికి వారే పరధ్యానంగా ఉండడం, వీలైనంత వరకు ఒకరి నుండి ఒకరు ఎస్కేప్ అవ్వడం. ఇంతకు ముందులా కలిసి బయటకు వెళ్దామంటే ఎప్పుడూ ముందుండే సమయ ఇప్పుడు మాత్రం ఇంట్రెస్ట్ చూపించకపోవటం.
ఇవన్నీ చాలా తేడాగా అనిపించాయి ఆమెకు. సుహాన్ సమయ గురించి తనకిష్టమైన ఐటమ్స్ తీసుకొచ్చినా సమయ తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ ఆద్య దృష్టిలో పడ్డాయి. మొదట అంతగా తను కూడా గమనించలేదు. కానీ చాలా రోజుల తర్వాత కలిసాం కదా అన్న ఆనందంలో గడిపేసింది ఆద్య. రాను రాను గమనించిన ఆద్య ఉండబట్టలేక ఒకరోజు నలుగురు కలిసి బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళిద్దరినీ నిజం చెప్పమని నిలదీసింది. సుహాన్ బాధగా సమయ వంక చూస్తే, అదేం లేదు, నీకెందుకు అలా అనిపించిందో అని తడబాటుగా చెప్పి అక్కడికి ఆ మాటని ఇంకా కొనసాగించకుండా ముఖం పక్కకు తిప్పుకుని కాస్త ముందుకు వెళ్ళిపోయింది సమయ. డౌటే లేదు, ఏదో తేడా కొడుతోంది. వీళ్ళిద్దరి మధ్య సంథింగ్ హ్యాపెండ్. అదేంటో వీలైనంత తొందరగా నేను తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలి అని మైండ్లోనే స్కెచ్ గీసుకుంటున్న ఆద్యకి సమయ సుహాన్నే తీక్షణంగా చూస్తూ కనిపించాడు అర్జున్. ఒకవేళ అర్జున్కి ఏమైనా తెలుసా అనే అనుమానం అర్జున్ వంక చూసింది ఆద్య. అర్జున్ సమయాన్ని చూస్తున్న విధానాన్ని బట్టి అతడు ఆమెను ఇష్టపడుతున్నట్లుగా అర్థమైంది ఆద్యకు. ఎందుకో ఆ మాట తన బ్రెయిన్లోకి వచ్చిన వెంటనే గుండెల్లో బాధగా, పెయిన్గా అనిపించింది. కానీ ఆ బాధను బయటకు తెలియనివ్వకుండా అంతలోనే తనకు తానే సర్ది చెప్పుకుని, అలా ఏం జరిగి ఉండదులే, అర్జున్కి సమయ అంటే ఒక ఫ్రెండ్ అనే భావన మాత్రమే ఉంది. ఒకవేళ నిజంగానే తను లవ్ చేసినా నేనేం చేయలేను కదా, వాళ్ళ ప్రేమకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇద్దరు ఒక్కటవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్ప అని భారంగా సర్ది చెప్పుకుని ఎందుకో మనసంతా చాలా కష్టంగా అనిపించింది ఆద్యకి. అప్పుడే యవ్వనంలోకి రావడం, చూడగానే ఆకట్టుకునే అర్జున్ రూపం, తన ప్రవర్తన, మాట తీరు, మరీ ముఖ్యంగా తను చూపించే కేరింగ్కి బాగా ఇంప్రెస్ అయిన ఆద్యకి అర్జున్ అంటే ఒక రకమైన ఫీలింగ్ మొదలైంది. ఆమెకే తెలియకుండా ఆ భావన ప్రేమ అనే విత్తనం నాటుకుని చెట్టుగా ఏర్పడిపోయింది. కానీ సుహాన్లానే అర్జున్ తనకి బాగా దగ్గర అవ్వటంతో తనలో మొదలైన ఆ భావన ప్రేమగా మారుతోందో లేక ఇంకేమైనా అనేది తన మనసు ఇంకా గుర్తించే స్థితిలో లేదు. కానీ పొసెసివ్నెస్ మాత్రం చిన్నగా స్టార్ట్ అయింది ఆమెకు. అదే సుహాన్ విషయానికి వస్తే అర్జున్కి ఏమాత్రం తీసిపోడు సుహాన్. అందం, చదువు, తెలివితేటలు, పర్సనాలిటీ, మాట్లాడే విధానం ప్రతి ఒక్కటి అర్జున్ కన్నా ఇంకా బెటర్గా ఉంటాడు సుహాన్. మొదటి నుండి ఆద్య మీద కేరింగ్ చూపిస్తూ తనని ప్రొటెక్ట్ చేస్తూ ఒక మంచి ఫ్రెండ్గా ఉన్నాడు. కానీ అతని మీద ఎలాంటి ఎక్స్ట్రా భావన కలగలేదు ఆమెకి. అది ఎందుకో ఆమెకే అర్థం కావటం లేదు. మరుసటి రోజు అనుకోకుండా సమయ క్యాంప్ వెళ్లడంతో రెండు రోజుల వరకు కనిపించక సుహాన్ అల్లాడిపోయాడు. వాళ్ళంతా ఎవరి చదువులో వాళ్ళు బిజీ అవ్వటానికి కాలేజీలు వెళ్ళిపోవడానికి కేవలం వారం రోజులే ఉంది. ఏంటోరా ఈ సెలవు రోజులన్నీ నిమిషాల్లో గడిచిపోతున్నాయి, మళ్ళీ మన చదువులు ఫ్యూచర్ అంటూ వెళ్ళిపోవాలి అని అర్జున్ అనగానే, ఏంటి ఇంకా వారం రోజులే మిగిలిన్నాయా, అప్పుడే మనం వచ్చి ఇరవై రోజులు పూర్తయిపోయాయా అని ఆశ్చర్యంగా అడిగాడు సుహాన్.
హా, ఇంకా నిన్న మొన్న వచ్చినట్లుగా ఉంది కదా అంటూ నిట్టూర్చాడు అర్జున్. అవునరా, ఇప్పుడు మనం వెళ్తే మళ్ళీ ఎన్ని రోజులు మనమంతా కలిసి ఉండేదాని గురించి సంవత్సరం పాటు ఎదురు చూడాలి కదా అని భారంగా అన్నాడు సుహాన్. తప్పదు కదరా అని చెరువులోకి ఒక్కో గులకరాయి విసురుతూ సుహాన్ వంక చూస్తూ చెప్పాడు అర్జున్. వెంటనే డల్గా మొహం మార్చుకున్నాడు సుహాన్. నువ్విలా డల్గా కూర్చున్నంత మాత్రాన ఏదీ నీ దగ్గరికి రాదు. నోరు తెరిచి కావాలి అని అడిగి సాధించుకోవాలి. ఒక్కసారి ప్రయత్నం చేస్తే దక్కలేదు కదా అని విడిచిపెట్టేస్తే అది నీ చేతకానితనమే అవుతుంది. మనం కోరుకునేది మన సొంతమైనంత వరకు మన ప్రయత్నం ఆపకూడదు అని చిన్నగా భుజం తట్టి కళ్ళు ఆర్పాడు అర్జున్. అర్జున్ మాటలకు ఆశ్చర్యపోతూ అయోమయంగా తన వంక చూశాడు సుహాన్. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కాస్త వెయిట్ చేసి తెలుసుకుందాం. అంటే then keep smiling. Bye bye. Likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.